Ambarisha మహారాజు పడిన ధర్మ సంకటం మామూలుది కాదు. ఒకవైపు haribodhini dwadashi parana చేయకపోతే వ్రతభంగం, మరోవైపు మహాకోపిష్టి అయిన Durvasa మహాముని విడిచి భుజిస్తే శాపం తప్పదు. ఈ కథ మీకు పూర్తిగా అర్థం అవ్వాలంటే దీని మొదటి భాగం మీరు తప్పకుండా చూడాల్సిందే. కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, వెళ్ళి వెంటనే చూసేయండి. అంబరీషుడు సమస్యకు పరిష్కారం దొరకక పండితులు కూడా చేతులెత్తేశారు. రాజా, ఇది నీ జన్మాంతర కృతపాపం కావచ్చు, నీవు నీకు తోచినట్లు చేయి అని చెప్పేశారు. అప్పుడు అంబరీషుడు ఒక అద్భుతమైన ధార్మికమైన పరిష్కారాన్ని ప్రకటించాడు. ఓ ద్విజోమూర్తులారా, విష్ణుభక్తిని విడిచిపెట్టడం కంటే బ్రాహ్మణ శాపం ఎక్కువ కాదు. కానీ ఈ శాపం రాకుండా, నా వ్రతం కూడా భంగం కాకుండా ఉండాలంటే నేను కేవలం మంచినీటిని తీసుకొని పారణ చేస్తాను. ఎందుకంటే పెద్దలు నీరు తాగడం భోజనం చేసినట్లే అని అంటారు. ఒకవేళ ఈ చర్యకు దుర్వాసుడు కోపించి నాకు శాపం ఇచ్చినా నేను నా జన్మాంతర పాపాల ఫలితాన్ని అనుభవించిన వాణ్ణి అవుతాను అని నిశ్చయించుకొని అంబరీషుడు కేవలం మంచినీటిని నోటితో తాకి పారణ పూర్తి చేశాడు. సరిగ్గా ఆ సమయంలో దుర్వాసుడు స్నానం ముగించుకొని తిరిగి వచ్చాడు. అంబరీషుడు పారణ పూర్తి చేయడం చూసి ఆయనకు కోపం నసాలానికి వంటింది. ఓ రాజా, అతిథినైన నన్ను విడిచి నువ్వెలా పారణ చేశావు? శాస్త్రార్థం తెలియక ధర్మభ్రష్టుడివయ్యావు. అతిథిని అవమానించిన వాడు విష్ణుభక్తుడు ఎలా అవుతాడు? నీలో బ్రాహ్మణ భక్తి లేదు, విష్ణుభక్తి లేదు. నువ్వు ధర్మిష్ఠుడి వేషంలో వేసుకున్న పాపాత్ముడివి అని అన్నాడు. అంబరీషుడు భయంతో నమస్కరించి, ఓ మునీంద్ర, నేను జ్ఞానం లేనివాణ్ణి, పాపాత్ముణ్ణి. నన్ను శరణు వేడుకుంటున్నాను, దయచేసి కాపాడండి అని మరీ మరీ ప్రార్థించాడు. అంబరీషుడు వినయానికి, దీనత్వానికి దుర్వాసుడు ఏమాత్రం జాలి దయ చూపలేదు. ఆయన తన ఎడమకాలితో తన్ని కోపంతో భయంకరమైన శాపం ఇవ్వడానికి సిద్ధపడతాడు. నువ్వు చేప, తాబేలు, పంది అవుతావు. వికృత రూపుడివై పుడతావు. కషాయ పనులు చేసే బ్రాహ్మణుడివి, జ్ఞానం లేని క్షత్రియుడు అవుతావు. దురాచారాలు చేసేవాడివి, క్రూరుడివి అయిన బ్రాహ్మణుడివి అవుతావు అని మొత్తం పది జన్మలు ఎత్తేటట్లు భయంకరమైన శాపం ఇచ్చాడు. సరిగ్గా అప్పుడే భక్త సులభుడైన శ్రీ మహావిష్ణువు రంగంలోకి వచ్చాడు. తన భక్తుణ్ణి కాపాడడం కోసం ఆయన తన సుదర్శన చక్రాన్ని వదిలాడు. మంటలతో, కోటి సూర్యుల ప్రకాశంతో వెలిగిపోతూ భయంకరమైన వేగంతో ఆ చక్రాయుధం దుర్వాసుడి వైపు దూసుకొచ్చింది. చక్రాన్ని చూసిన దుర్వాసుడు భయం కంపిస్తూ తన ప్రాణాలు కాపాడుకోవడానికి పరుగు పెట్టడం ప్రారంభించాడు.
సుదర్శన చక్రం వెనకాల పడుతుంటే దుర్వాసుడు భూమండలమంతా పరుగు పెడుతున్నాడు. అతన్ను రక్షించమని ఇంద్రుడు మొదలైన దేవతలను, వశిష్ఠుడు వంటి మహర్షులను, చివరకు బ్రహ్మరుద్రులను సైతం వేడుకున్నాడు. కానీ ఎవ్వరూ దుర్వాసుడిని రక్షించలేకపోయారు. శ్రీహరి చక్రాన్ని చూసి తమ వల్ల కాదు అన్నారు. దుర్వాసుడికి దిక్కు తోచలేదు. మరి దుర్వాసుడు చక్రం నుండి ఎలా తప్పించుకున్నాడు? శ్రీ మహావిష్ణువు సుదర్శన చక్రాన్ని వెనక్కి పిలిచారా? అంతిమంగా అంబరీషుడికి ఎలాంటి ఫలితం దక్కింది? ఈ మహాద్భుతమైన కథను పూర్తిగా తెలుసుకోవాలంటే తదుపరి భాగం తప్పకుండా చూడండి. శ్రీహరి చక్రం నుండి దుర్వాసుని రక్షించగలిగే శక్తి ఎవరికి ఉంది? కింద కమెంట్స్లో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీమన్నారాయణ.